తిరుమలలో శ్రీవారి సేవ హోటళ్ల కేటాయింపుల్లో టీటీడీ కీలక సంస్కరణలు తీసుకొచ్చింది ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు లాభాపేక్ష లేకుండా శ్రీవారి భక్తులకు ఆహార పదార్థాలను అందించడమే లక్ష్యంగా కీలక నిర్ణయం తీసుకున్నట్లు టీటీడీ చైర్మన్ నాయుడు తెలిపారు శ్రీవారి సేవకులకు ఐఐటీ అహ్మదాబాద్ రాష్ట ప్రభుత్వ డైరెక్టర్ ఆఫ్ ప్లానింగ్ శాఖ ఆధ్వర్యంలో శ్రీవారి సేవకులకు శిక్షణ ఇస్తున్నామన్నారు శ్రీవారి లడ్డు ప్రసాదాల నాణ్యత పెంపు అన్న ప్రసాదాల వితరణలో శుభ్రత క్యూలైన్ నిర్వహణ తిరుమలలో పారిశుధ్యం అమలులో కీలక సంస్కరణలు చేపట్టామని ఈవో అదనపు ఈవోలు వెల్లడించారు ఈ శ్రీవారి సేవకులకి అందులో సూపర్వైజర్లు కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ట్రైనింగ్ ప్రోగ్రాం చేపట్టాలనేది ఆలోచన చేస్తున్నాం శ్రీవారి భక్తులకి మెరుగైన సేవలు ఎలా అందించాలి ఏం చేయాలి ఇంకా మెరుగైన సేవలు ఎలా ఇవ్వాలి అనే దాని మీద వాళ్ళకి మూడు రోజులు ఐదు రోజులు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని తర్వాత సేవలకి ఉపయోగించుకునే అవకాశం గురించి ఆలోచన చేస్తున్నాం తిరుపతి అంటేనే తిరుమల అంటేనే మంచి ఫుడ్ దొరుకుతుంది ఇక్కడ మంచి క్యాంటీన్స్ ఉంటాయనే పెద్ద పెద్ద పేర్లు ఉన్నవి దొరికేవి మధ్యలో అవన్నీ కూడా చాలా సంవత్సరాల నుంచి లేకుండా అయిపోయి అవన్నీ కూడా మళ్ళీ తీసుకురావడానికి మంచి బ్రాండ్స్ ఉన్నవి మంచి పేరున్న రెస్టారెంట్స్ రావాలని పాలసీ వలన చాలా సక్సెస్ఫుల్గా ట్రాన్స్పరెంట్గా చేయడం జరిగింది ఈ పేర్లు కూడా మీకు చెప్పడం జరుగుతుంది మొత్తం ఐదు బిగ్ క్యాంటీన్స్ ఐదు జనతా క్యాంటీన్స్ వీటిల్లో సెలెక్ట్ చేయడం జరిగింది బిగ్ క్యాంటీన్స్ లో ఇరవై తొమ్మిది ఫామ్స్ అప్లై చేయడం జరిగింది దాంట్లో ఆరు ఫార్మ్స్ ని షార్ట్ లిస్ట్ చేసి టెక్నికల్లీ క్వాలిఫైడ్ ఆరే ఇరవై తొమ్మిదిలో ఆరు క్వాలిఫై అయితే ఆరిట్లో లాటరీ పెడితే ఐజిటికి ఇచ్చాం ఆల్ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ తొమ్మిది కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి ఎక్కడ కూడా నెగిటివ్ లేదు ఇవన్నీ మనం కుక్ చేసిన స్టోర్ ఫిగర్స్ కాదు అన్నీ కూడా సిస్టంలో ఉన్నాయి జస్ట్ ఇఫ్ యూ స్టార్ట్ అనలైజింగ్ డేటాని అనాలిసిస్ చేసే కొద్దిగా పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఏంటి అనేది మనకి తెలుస్తూ ఉంటుంది సో అలా ఇదంతా కూడా క్రెడిట్ గోస్ టు ఆల్ ద అడ్మినిస్ట్రేషన్